తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి స్వాగతం. అందజేస్తున్నాం.
Thank you.
నేను
సహకార సంఘముల చట్ట ప్రకారము ఏర్పడిన ఆంధ్రప్రగతి రైతు సేవా సహకార సంఘముల
సహకార సంఘం చట్ట ప్రకారం ఏర్పడిన ఆంధ్రప్రగతి రైతు సేవ సహకార సంఘముల చైర్పర్సన్గా రాష్ట్ర ప్రభుత్వంచే నియమించబడినందున నా కర్తవ్యమును శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషములు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము
చైర్పర్సన్గా రాష్ట్ర ప్రభుత్వంచే నియమించబడినందున నా కర్తవ్యమును శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయము కానీ పక్షపాతం కానీ రాగద్వేషములు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము 1964 అనుసరించి అందులో పొందుపరిచిన నియమ నిబంధనలు అనుసరించి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘముల బైలాను అనుసరించి దేవుని కడప సహకార సంఘాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి నా వంతు నేను కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
1964 అనుసరించి అందులో పొందుపరిచిన నియమ నిబంధనలు అనుసరించి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘముల బైలాను అనుసరించి దేవుని కడప సహకార సంఘాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి నా వంతు నేను కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బయలుదేరిన తర్వాత మళ్ళా గౌరవ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఈరోజు నూతనంగా దేవుని కడప పిఎసిఎస్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన కృష్ణారెడ్డి గారికి, సభ్యులుగా గోపీనాథ్ గారికి, లక్ష్మీదేవి గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ వేదిక మీద ఈరోజు ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా గౌరవ వెంకట సుబ్బయ్యన్న, కార్పొరేటర్ సుబ్బారెడ్డి, అదేవిధంగా జనసేన నుంచి రమణ.
బేటా దియా సామి.